హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ఈ డిఎస్సికి సంబంధించినటువంటి GRL మీ ఫోన్లో ఎలా చూసుకోవాలి. అయితే కొన్ని పాత ఫోన్లలో అది అప్డేటెడ్ వెర్షన్ ఉంటే ఓపెన్ అవుతుంది, పాత ఫోన్లలో ఓపెన్ అవ్వట్లేదు. సో అందులో మంచి ర్యామ్ ఉన్నటువంటి ఫోన్లు, మంచి సామర్థ్యం ఉన్న ఫోన్లలో ఓపెన్ అవుతాయి. సో సింపుల్గా మీరు ఏం చేయాలంటే గూగుల్లో కాకుండా గూగుల్ క్రోమ్ వెబ్సైట్లోకి వెళ్ళండి. సో వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ సెర్చ్ బార్లోకి వెళ్ళి మీరు ఏమని టైప్ చేయాలంటే TGDSC అని టైప్ చేయండి. TGDSC అని టైప్ చేయగానే ఫస్ట్ ఏదైతే ఉంటుందో సో అది ఈ వెబ్సైట్ ఇట్లా అఫీషియల్గా ఒక వెబ్సైట్ కనిపిస్తుంది. సో ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. సో ఓపెన్ కాగానే ఇక్కడ ప్రతిదీ ఇక్కడ ఈ వెబ్సైట్లో ఉంటుంది. Print your field application form అని చెప్పి స్టార్టింగ్ నుంచి ఇప్పటివరకు ఎన్ని ఉన్నాయో అవన్నీ ఉంటాయి. ఫైనల్ కీ కానీ, రెస్పాన్స్ షీట్ కానీ, హాల్ టికెట్ డౌన్లోడ్ కానీ, దాంతోపాటు కింద ఇక్కడ చూడండి. సో ఏమనుంది, TGDSC 2024 general ranking list ఉంది. సో దాని మీద క్లిక్ చేయండి. సో ఇట్లా క్లిక్ చేసిన తర్వాత వెబ్సైట్ ఈ విధంగా కనిపిస్తుంది. సో ఇక్కడ రెండు రకాల ఆప్షన్స్ అయితే మనకు కనిపిస్తాయి. TGDSC 2024 general ranking list, ఇది ఓపెన్ చేసి ఏంటంటే మనకు కావాల్సినటువంటి ర్యాంక్ డిస్టిక్ వైజ్గా మనకు తెలిసిపోతుంది. ఇక సెకండ్ ఏదైతే ఉందో TGDSC district wise general rank list ఉందో దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా జిల్లాల వారీగా అన్ని ఓపెన్ అయిపోతాయి అనమాట. సో సింపుల్, ఈ విధంగా ఓపెన్ అవుతాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు హైదరాబాద్ కావాలనుకో, మీరు హైదరాబాద్ కావాలంటే హైదరాబాద్ డౌన్లోడ్ అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఈ విధంగా ఓపెన్ అయిపోతూ ఉంటుంది. కొంచెం నెట్ అయితే స్పీడ్ నెట్ ఉంటే తొందరగా ఓపెన్ అవుతాయి. సో ఈ విధంగా డైరెక్ట్ లిస్ట్ ఓపెన్ అయిపోయింది. సో ఇక్కడ మీకు సెర్చ్ బార్ అయితే స్టార్టింగ్లో ఏదైతే ఉందో ఇక్కడ రైట్ సైడ్లో మూడు గుర్తులు ఉన్నాయి కదా, ఒకటి సెర్చ్ బార్, ఒకటి డ్రైవ్ సంబంధించి ఇక్కడ మూడు చుక్కలు ఉన్నాయి. సో ఇక్కడ స్టార్టింగ్లో ఏదైతే సెర్చ్ బార్ ఉందో ఆ సెర్చ్ బార్లో ఇట్లా ఎంటర్ చేస్తే మీకు కావాల్సిన హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే సో మీ డీటెయిల్స్ మొత్తం ఇక్కడ ఎక్కడ ఉందో తెలిసిపోతాయి. సో మొత్తం మీద 820 పేజీలతో కూడినటువంటిది లిస్ట్ అయితే ఉంది. అయితే దీంట్లో మాత్రం మా సబ్జెక్ట్ వైజ్ కాదు, ఇది ఎట్లా ఉందంటే ఇందులో అన్ని రకాల సబ్జెక్టులకు సంబంధించి అందరి అభ్యర్థుల గురించి ఉంది. సో ఇట్లా అన్ని సబ్జెక్టులు LP, SA, SGT ఇట్లా అన్ని రకాలైనటువంటి సబ్జెక్ట్ డిస్టిక్ సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ ఇక్కడే ఉంటుంది. సో ఇది పరిస్థితి. సో మరి జిల్లాల వారీగా మరి తీసుకోవాలా, అసలు 1:3 ఎట్లా, నేను సెలెక్ట్ అయినా లేదా 1:3, ఇదంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అంటే అందరూ ఉంటారు దీంట్లో, ప్రతి అప్లికేషన్ చేసి ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరి డీటెయిల్స్ దాంట్లో ఉంటాయి. సో మనం ఏం చేయాలంటే ఇక మన DO వెబ్సైట్లో చూసుకోవాలి. ఇక్కడ అఫీషియల్గా ఇక్కడ ఎక్కడ లేదు. సో DO website అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ కామారెడ్డి DO type చేయండి, కామారెడ్డి DO website. So ఇట్లా ఎంటర్ అయిన స్టార్టింగ్లోనే ఒక అఫీషియల్ వెబ్సైట్ వస్తుంది. సో ఈ విధంగా ఉందన్నమాట. సో ఇక్కడ వాళ్ళు అఫీషియల్గా అప్లోడ్ చేసినటువంటి రీసెంట్గా అప్లోడ్ చేసినవి ఉంటాయి. సో ఇక్కడ ఏముంది, list of government and local body teachers అని చెప్పేసి ఒక క్లిక్ here to download ఉంది. సో ఇట్లా క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేస్తే ఏంటంటే సో మనకు లోకల్ బాడీలో సంబంధించినటువంటిది ఉంటుంది. ఇక్కడ కింద కేజీబీవీ ఎంప్లాయీస్ సంబంధించింది. సో ఇక్కడ అంటే కొన్ని జిల్లాలు తొందరగా అప్లోడ్ చేస్తారు, కొన్ని జిల్లాలు లేట్గా అప్లోడ్ చేస్తారు. సో ఈ విధంగా ఎన్ని స్కూళ్ళు, ఎన్ని మన జిల్లాలో ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, సో ఏ ఇన్ఫర్మేషన్ ఉంది, అవన్నీ దీంట్లో ఉంటాయి అనమాట. సో ఇప్పుడు ఈ వెబ్సైట్లో చూసుకున్నట్టయితే మనకు ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ లేదు. జస్ట్ ఇక్కడ లోకల్ బాడీ గవర్నమెంట్ టీచర్ సంబంధించిన ఒక డేటా ఉంది. లిస్ట్ ఆఫ్ కేజీబీవీ ఎంప్లాయీస్ అని చెప్పేసి మొన్న రీసెంట్గా వాళ్ళ గురించి వాళ్ళకు కొంతమంది కొత్తగా తీసుకున్నారు కదా సెలక్షన్లో, వాళ్ళ డేటా ఉంది. సో ఇక్కడ మూడో నంబర్, నాలుగో నంబర్ ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇక్కడ ఎవరైతే 1:3లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్లు ఉంటారో వాళ్ళ డీటెయిల్స్ అన్ని ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఈ అఫీషియల్ వెబ్సైట్లో వాళ్ళు పెట్టడం జరుగుతుంది. సో ఇంకా అప్లోడ్ చేయలేరు. సో ఈ నైట్ వరకు తెలిసిపోతుంది, ఎందుకంటే రేపటి నుంచి ఉంటుంది. ఇంకో వాళ్ళు కొంతమంది ఆఫ్లైన్లో కూడా పేపర్లో డీటెయిల్స్ మొత్తం ప్రకటిస్తారు, దాంతోపాటు వెబ్సైట్లో ఇస్తారు. డిస్ట్రిక్ట్ వైజ్గా వాళ్ళు పీడిఎఫ్ కూడా అప్లోడ్ చేస్తారు. చేసిన తర్వాత మీకు ఆల్మోస్ట్ అన్ని రకాల వాట్సాప్ గ్రూప్లో ఇన్ఫర్మేషన్ మొత్తం తెలిసిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా డిఈఓ వెబ్సైట్లో చూసుకోవచ్చు, లేదంటే మీకు స్టేట్ వెబ్సైట్లో మాత్రం ఓవరాల్ GRL ఉంటుంది. సో ఈ విధంగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్తో పాటు డిఈఓకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో కూడా మీరు చూసుకోవచ్చు. అయితే రేపటి నుంచి 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. 1:3లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళందరికీ వెరిఫికేషన్ చేసిన తర్వాత 1:1 రిలీజ్ చేస్తారు. సో 1:1 రిలీజ్ చేసి అందులో సెలెక్ట్ అయిన క్యాండిడేట్లు ఎవరైతే ఉంటారో, ఉద్యోగం వచ్చిన క్యాండిడేట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు 9వ తారీఖు నాడు మరి ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది, నియామక పత్రాలు తీసుకుంటాం. సో ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే కొంతమంది స్కూల్ అసిస్టెంట్కు సెలెక్ట్ అవుతారు, మరి కొంతమంది లాంగ్వేజ్ పండిట్ సెలెక్ట్ అవుతారు. సో రెండింటి సెలెక్ట్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ ద్వారా రిలింక్విష్మెంట్ తీసుకొని వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళని తీసుకుంటారా లేదా అనేది ఒక క్లారిటీ అయితే లేదు. సరే, ఏది ఏమైనా కొన్ని చిన్న జిల్లాల్లో తొందరగా అయిపోతుంది, పెద్ద జిల్లాల్లో కొంచెం ఆలస్యం అయితే అవుతుంది. సో ఏది ఏమైనా గవర్నమెంట్ ఈ విషయంలో ఎట్టి పరిస్థితులు ఆలస్యం చేయొద్దు, సో స్పీడ్గా చేయండి అని చెప్పేసి గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో ఇట్లా మీ ఫోన్లోనే మీరు GRLని చూసుకునే విధానం, DEO website కూడా చూసుకునే విధానం మరి ఈ విధంగా ఉంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you friends, thanks for watching. Bye.